ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ని ఆరు లక్షల ఎకరాలకి సాగునీరు అందించాలనే లక్ష్యంతో ప్రారంభించడం జరిగింది. రాయలసీమ ప్రాంతాన్ని సుభిక్షంగా మార్చాలనే లక్ష్యంతో ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ని ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభించారు. తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్న సమయంలోనే హంద్రీనీవాకు సంబంధించిన అన్ని పనులు చాలా వేగవంతంగా జరిగాయి, మనందరికీ తెలుసు. ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం హంద్రీనీవా ద్వారా నీళ్లు ఇస్తాను, రాయలసీమని సుభిక్షం చేస్తాననే లక్ష్యంతో చెప్పిన సమయానికే రేపు మల్యాల వద్ద.
హంద్రీనీవా మెయిన్ కెనాల్కు ఐదు వందల ముప్పై నాలుగు కిలోమీటర్లు మొత్తం కూడా లైనింగ్ కార్యక్రమం చేశారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు కనీసం ఒక సంవత్సరం లోపలే, నెక్స్ట్ జూలై లోపల మనం హంద్రీనీవా చేసుకునేదాన్ని కనీసం టూ టీఎంసీ వాటర్ని మనం ఇక్కడ నిల్వ చేసుకునే సామర్థ్యమైంది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి.